నెల 20, 21, 22 శుక్రవారం, శనివారం, ఆదివారం Christmas, new year, Pongal special sale మన సత్యభామ డిజైనర్ వేవ్స్ KPHB స్టోర్లో ఎక్స్క్లూజివ్ డిజైనర్ కంచి పైన 40% వరకు స్పెషల్ డిస్కౌంట్ ఉంది. జరీకోట మైసూర్ సిల్క్ పైన 30% వరకు డిస్కౌంట్, బెనారస్ పట్టు పైన 25% డిస్కౌంట్, జార్జెట్ పైన 25% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. ఎంటైర్ స్టోర్ పైన మినిమం ఫ్లాట్ 20 నుంచి 40% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జెన్యూన్ డిస్కౌంట్స్. ఇది చాలా మంచి అవకాశం, తప్పకుండా వినియోగించుకోండి. Satyabhama designer weaves, KPHB. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్ KPHB స్టోర్కి వచ్చానండి. నమస్తే మేడం.
నమస్తే అండి.
నారాయణ రెడ్డి గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
ఈ బెనారస్ చీరలు కదా, మళ్ళీ కొత్త కలెక్షన్.
బెనారస్ చీరలండి. మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చింది, ఎక్స్క్లూజివ్ డిజైన్స్,
వావ్, చాలా బాగున్నాయండి. సత్యభామ డిజైనర్ వేవ్స్లో మీరు ప్యూర్ వెరైటీ ఏదైనా చూడండి, క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఉంటాయి. అది మనకి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఏదో ఒక 10 చీరలు 5 చీరలు తీసుకొచ్చి అవి మొహమాటంగా చూపించి ఈలోగా నేను వీడియో పెట్టగానే అవి అయిపోవటం, మిగతా వాళ్ళు డిసప్పాయింట్ అవటం, ఇటువంటివన్నీ ఉంటూ ఉంటాయి. కానీ సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి మనకు ఆ ప్రమాదం ఉండదండి. క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు మీరు ఫర్ సపోజ్ మనం లాస్ట్ వీడియోలో అన్నీ కూడా జార్జెట్ ఇచ్చాం, మరి ఎన్ని ఇచ్చాం?
జార్జెట్స్. ఇప్పుడు మళ్ళీ 200 శారీస్ వరకు రీస్టాక్ అయ్యాయి మేము.
వావ్,
ఎందుకంటే మాకు అంత సేల్ ఉంది జార్జెట్స్.
అవును. మరి దాన్ని బట్టి అంటే మనకి క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మీకు నచ్చిన డిజైన్ నచ్చిన కలర్కి వెళ్ళొచ్చు.
అవునండి,
ఇంకా మేడం చెప్పినట్టు ఏంటంటే మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేస్తే, నేను కూడా ప్రతి వీడియోలో చెప్తున్నానండి, స్టోర్స్నే మీరు విజిట్ చేయండి. స్టోర్ని విజిట్ చేయడం వల్ల మన షాపింగ్ ఫీల్ మిస్ అవ్వకుండా ఉంటాం. సాధారణంగా ఏం చేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో ఆన్లైన్లో కొనుక్కోవడం అనేది జరిగిపోతుంది. కానీ అది లాంగ్ రన్ కరెక్ట్ కాదు అని నేను అంటాను. కొంచెం మనకు ఆడవాళ్ళం కూడా ఇంట్లో ఉండి ఉండి మేడం విసుగొస్తూ ఉంటుంది.
అవును.
షాపింగ్ కొన్నా కొనకపోయినా ఒక షాప్ కంటూ వెళ్తే అసలు ఏమున్నాయి, ఎలా ఉంటుంది అది కూడా తెలుస్తుంది,
క్వాలిటీ ఎలా ఇస్తున్నారు ఫస్ట్, అది మార్కెట్లో కాస్ట్తో కంపేర్ చేసుకొని మీకు ఎక్కడ బెస్ట్ అనిపిస్తే అక్కడ తీసుకోవచ్చు.
అక్కడ తీసుకోవచ్చు. అందుకే నేను ప్రతి వీడియోలో కూడా ఆల్మోస్ట్ మొన్న కూడా చీరలు చాలా బాగుంటాయి అదే చెప్పాను. చిన్న చీరలు అంటారా, మన 2000, 3000, 4000 చీరలు అంటారా, మీ ఇష్టం. అది చిన్న చీర అన్నా కోపం వస్తుంది చాలామందికి. 500 నుంచి మీకు ఎక్కడ ఎలా కావాలంటే అలా ఆన్లైన్లో తీసేసుకోవచ్చు. కానీ ఇలాంటి ప్యూర్ ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. చేయడం వల్ల ఏమవుతుంది, ఆ డిజైన్స్ అన్నీ కూడా మీరు దగ్గరుండి చూసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎంత ఆనందపడుతున్నాను, మీరు అంటూ ఉంటారు అబ్బా చీర కలర్ చాలా బాగుంది, ఫేస్లో గ్లో వచ్చేస్తుంది అంటారు. ఆ ఫీల్ మీరు కూడా పొందొచ్చు. దయించి స్టోర్స్ని మీరు విజిట్ చేయడం అనేది అలవాటుగా చేసుకోండి. మన ఆడవాళ్ళకి ఏంటంటే కొంచెం రిలాక్స్ అవుతాం అంతే, అంతమించి ఏం లేదు. ఇక మరి నేను ఆన్లైన్లో అయితే పర్చేజ్ చేసే వాళ్ళ కోసం కలెక్షన్ అంతా చూపించేస్తానండి. సిటీలో ఉన్న వాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయొద్దు మేడం, ఇంకెందుకు వచ్చింది. మీరు రెడీ చేశారా శారీస్ అన్నీ రెడీగా ఉన్నాయి?
వీడియోలోకి ఇక్కడ అన్ని చూడండి పెట్టేసాము కూడా.
ఉన్నాడండి, అయితే వెళ్ళిపోదాం. బనారస్ ఆల్ ఓవర్ వీవింగ్ అంటే మనకి ఎంత నుంచి మామూలుగా మీ స్టోర్లో స్టార్ట్ అవుతాయండి?
13,000 నుంచి 45,000 వరకు ఉన్నాయండి.
Pure handloom.
Pure katan.
అచ్చా, ఇక మనం వన్ బై వన్ చూపించేద్దాము. మనకి ఏంటంటే ఇవి స్పెషల్ అండి, ఇవి మాత్రం ఎక్స్క్లూజివ్ కాబట్టి మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టండి, వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపిస్తారు. నచ్చిన చీర మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే 30 నుంచి 40 దాకా ఉన్నప్పుడు ధర పెరుగుతున్న కొద్దీ లైట్ వెయిట్ పెరుగుతూ వెళ్తుంది కదా.
క్వాలిటీ పెరుగుతుందండి.
ఇది ఎంత లైట్ వెయిట్ చూడండి,
జరీలో క్వాలిటీ పెరుగుతుంది, పట్టులో క్వాలిటీ పెరుగుతుంది.
పట్టులో క్వాలిటీ, ఎందుకంటే కంప్లీట్ చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ ఉంటుందండి.
మనకు సాధారణంగా ఏంటంటే కొంచెం 13 అలా తీసుకున్నాం అనుకోండి, కొంచెం వెయిట్ ఉంటుంది కదా, కొద్దిగా వెయిట్ ఉంటుంది.
ఇది చూడండి, వెయిట్ ఉంటుంది. దీనికి దానికి డిఫరెన్స్ అదే.
నేను అదే అనుకుంటున్నా. అయితే అవునా, ఇది ఉందండి నా దగ్గర, ఇలా కొంచెం బరువుతోటి ఉంది, విసుగొస్తూ ఉంటుంది.
దీనిలో హాఫ్ వెయిటే ఉంటుంది ఈ సారీ. ఇదేంటంటే 2 ప్లేనే వస్తుంది. మనకి మామూలుగా పవర్లూమ్ ఏయో చెప్తారు కానీ 2 ప్లే అని, అవి అసలు 2 ప్లే కూడా కాదు. మనకి ఇవి 2 ప్లే, 4 ప్లే, 8 ప్లే అలా పెరిగిన కొంతగా మనకి కాస్ట్ పెరుగుతుంది,
అవును, అలా వస్తుంది. అవును, మనకి ఏంటంటే 20 దాటిన దగ్గర నుంచి మాత్రం ఈ లైట్ వెయిట్ వస్తాయండి. 20 బిలోలో మాత్రం కొంచెం బరువు వస్తుంది. అదొకటి మాత్రం మీరు చూసుకోండి, ఎందుకంటే చూసిన అన్ని చీరలు ఒకలానే ఉన్నాయి కదా, ఈ రేట్లు ఆ రేట్లు అని అనుకోకుండా, ఇక్కడ కాదు ఎక్కడ కొన్నా కూడా మీరు ఒక 25 దాటిన దగ్గర నుంచి 40కి వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే ఇంత లైట్ వెయిట్ వస్తుంది.
బరువు వస్తుంది.
20 బిలోకి వచ్చేటప్పటికి కొంచెం వెయిట్ వస్తుంది. ఇంకా మనం వన్ బై వన్ కలర్స్ చూపించేద్దాం అండి.
అవి వెళ్దాం.
దీని బ్లౌజ్ ఎలా వచ్చింది మేడం?
దీని బ్లౌజ్ వచ్చేసి మీకు కంట్రాస్ట్ ఇలా వస్తుంది, అదే వస్తుంది.
బార్డర్ ఏది ఉందో అది వస్తుంది.
కలర్ చూసారా, మనకి బెనారస్ పట్టులో మనకి ఈ కలర్ రాదు మ్యాక్సిమంగా, రేరు.
బా, ఇది మళ్ళీ మనకి మష్రూ పట్టు రాదు, చాలా రేర్.
మనకి బార్డర్ ఇలా వస్తుంది, హ్యాండ్స్ వేసి బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి బార్డర్, బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ సేమ్ కలర్, ఇది మొత్తం ఒకటే.
లేదండి, ఇదే సారీ
నెక్స్ట్ వచ్చి మంచి వైలెట్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది.
వైలెట్. ఇది వచ్చేసి సిల్వర్తో మీనాకారి,
సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ అంతే, వీవింగ్ గొప్ప.
వీవింగ్ గొప్ప అంతే.
పట్టు పెరుగుతున్న కొద్దీ, డబ్బులు పెరుగుతున్న కొద్దీ పట్టు క్వాలిటీ.
పట్టు క్వాలిటీ.
ప్రతిదానికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మీరు సిల్వర్ ఇది ట్రై చేయొచ్చు. తంజావూరు పెయింట్ వేస్తున్నారు ఈ మధ్యన, అలా సిల్వర్ కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ తీసుకుని తంజావూరు పెయింట్ బ్లౌజ్ వేసుకుంటే వీటికి చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది మీనాకారి ఇచ్చినట్టున్నారు కదా, ఫ్లవర్ బొకేస్ స్టైల్ ఇచ్చి మొత్తం మీనాకారి ఇచ్చారు.
మీనాకారి వచ్చిందండి. అవును, ఆల్ ఓవర్ మీనాకారి.
రెండు వైపులా చక్కటి బోర్డర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు ఇదే డిజైన్ తక్కువలో కూడా ఉంటుంది. మనకి ఊరికే చూపిస్తాను ఒకటి.
Same design,
దీనికి మీనాకారి వచ్చింది, దీనికి కూడా మీనాకారి వచ్చింది.
మీనాకారి వస్తుంది,
కానీ పట్టులో జరీలో క్వాలిటీ, వెయిట్లో ఇది
క్వాలిటీ మారుతుంటుంది. మీకు కావాలని అనుకుంటే మాత్రం ఏదైనా నచ్చింది ఉంటే మీరు అలా తీసుకోవచ్చు, లేదంటే మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళచ్చు.
ఎవరిష్టాన్ని బట్టి. అందుకనే స్టార్టింగ్ రేంజ్ నుంచి 13,000 నుంచి అలా పెట్టడం జరిగింది.
రెండు ఉంటాయండి. ఇప్పుడు చూపించేది మాత్రం కొంచెం ఎక్స్క్లూజివ్ అన్నీ కూడా. మామూలుగా అయితే స్టోర్లో మనకి 13,000 నుంచి ఉన్నాయి. ఇది మామూలుగా లేదు అసలు కదా.
అవునండి, అవును.
పెళ్లి కూతురు తీసుకుని సూత్రధారణ టైంకి అట్లా కంచిపట్టు కాకుండా ఇది ట్రై చేస్తే అద్భుతం అండి. ఇంకా అసలు
అసలు ఈ డిజైన్ కూడా దగ్గరకు చూపించమా చూడండి.
చాలా అంటే చాలా బాగుంది అసలు.
ఒక ఫ్లవర్ వాజ్ లాగా అలా ఇచ్చారనమాట.
అవును, మంచి red colour, beautiful sari.
Red colour.
నెక్స్ట్
వీటిపైన ఫ్లాట్ 20% ఆఫ్ అనేది ఉంది.
అచ్చా 25 ఇస్తున్నారు.
20 అండి, ఫ్లాట్ 20%.
20. అచ్చా, ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉందండి. మంచి డిస్కౌంట్ అది కూడా, ఎందుకంటే ఇంత
ప్యూర్లో 20% అంటే చాలా చాలా బాగా ఇచ్చినట్టే మ్యామ్.
చాలా బాగా ఇచ్చినట్టే.
5%, 10% కూడా కాదు. అది కూడా మనకి రీజనబుల్ రేట్. మీకు తెలుసు ఫస్ట్ నుంచి మనం ఎలా రీజనబుల్ రేట్ ఇస్తున్నామో దాని మీద 20%.
ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది చీర, కలర్ బాగుంది.
చాలా బాగుందండి. కలర్ చాలా బాగుంది.
మనం నెమలి కంఠంలో ఉండే కలర్లో కొంచెం లైట్ షేడ్ వస్తుందండి.
కలర్ బాగుంది.
వావ్, ఇది రాయల్ బ్లూ, ఎంత బాగుందంటే శారీ అసలు కదండి.
వీవింగ్ స్టైల్ బాగుంది మ్యామ్.
వీవింగ్ అసలు అద్భుతమైన వీవింగ్ అసలు శారీ. ఇంకా చీర మాట్లాడుతుంది అంటారు, సేమ్ చీరలు మాట్లాడుతున్నాయి, ఇంకా మనం చూడక్కర్లేదండి, అంతే చీర మాట్లాడుతుంది.
అవును, పళ్ళు కూడా అంతే బాగా ఇచ్చారండి.
మీరు హాయిగా టీవీ స్క్రీన్ పెట్టుకుని చక్కగా చూడండి, కలర్స్ తెలుస్తాయి. ఇది చాలా బాగుంది మేడం. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ కలర్ ఇది కలనేత, నెమలికంఠం కలరు, గ్రీన్ కలరు కలనేత.
రెండు మిక్స్ వలన కలర్ కాంబినేషన్ బాగుంది.
అవునండి, మనకి ఈ రెండు వచ్చిన వీవింగ్ ఈ మీనాకారి వచ్చింది, దాని పనితనం ఎక్కువ ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే ఎడ్జ్ కాంట్రాస్ట్, ఇట్లా మనకి ఎడ్జ్లో వచ్చిన కలర్ బ్లౌజ్కి వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ అండి, డిజైనర్ శారీస్ ఇవన్నీ. మామూలుగా మనకి స్టోర్లో ఏంటంటే 13,000 నుంచి స్టార్ట్ అవుతాయి, 40,000 వరకు కూడా ఉన్నాయి. సో మీరు ఏ రేంజ్ అనుకుంటే ఆ రేంజ్కి మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
అవునండి,
నచ్చింది ఏదైనా ఉంటే పిక్ పెట్టండి. ఆవిడ అన్నట్టు మేడం అన్నట్టు డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేస్తేనే బాగుంటుంది.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది, వీవింగ్ ఎంత బాగుందో చూడండి.
ఇప్పుడు ఇంత కాస్ట్ చెప్తున్నారు, బయట తక్కువగానే వస్తున్నాయి కదా అంటే డిజైన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ మీరు వచ్చి చూస్తేనే కదా దానిలో ఏముందనేది తెలిసేది.
తెలిసేది. స్టోర్ని మాత్రం మీరు విజిట్ చేయండి. నెక్స్ట్ పిస్తా గ్రీన్కి మంచి ఎల్లో, బ్యూటిఫుల్ శారీ అండి. దీనికి కాంట్రాస్ట్ వచ్చినట్టుంది కదండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ మొత్తం మనకి వీవింగ్ స్టైల్ వచ్చింది.
అవునండి, కంట్రాస్ట్.
సేమ్ మా కోడలికి ఇదే కలర్ ఇదే తీసుకున్నాము. పిల్లలకి చాలా బాగుంటుంది. అంటే మనం కూడా ఈ కలర్ కట్టచ్చు. ఒకవేళ మీరు ఏమైనా పెళ్లి కూతురికి ఒక బెనారస్ పట్టు చీర అనుకుంటే ఈ కలర్ ట్రై చేయొచ్చు.
అవును, చేయొచ్చు.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది రెండు వైపులా మనకి బ్లూ కలర్ బార్డర్, మిడిల్లో మంచి కలర్ వచ్చింది. ఈ కలర్కి మొత్తం అంతా కూడా మీనాకారి వీవింగ్ వచ్చింది.
అవునండి,
తర్వాత పళ్ళులో మీనాకారి వీవింగ్ చాలా బాగుంది.
పళ్ళులో కూడా.
ఇది కాంట్రాస్ట్ వస్తుందండి. ఫస్ట్లో మనం సెల్ఫ్ చూసాము, ఇవన్నీ కాంట్రాస్ట్ వస్తాయి. ఇంక ఏ చీరకు ఆ చీర అంతే.
అవునండి, చీర కాస్ట్.
ఇది మనకి ట్రెడిషనల్ డిజైన్ అండి. ఒక మాటలో చెప్పాలి అంటే vintage collection ఇది. పాత సినిమాలలో ఇంచుమించు జయప్రద జయసుధ గారు ఇటువంటి వాళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళలో అయితే హిందీ హీరోయిన్స్ కానీ వాళ్ళు కట్టే కలర్ అండి ఇది.
హిందీ హీరోయిన్స్.
చాలా రేర్ కాంబినేషన్.
బోర్డర్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు చూసారా?
బార్డర్ కూడా మంచి కొట్టొచ్చినట్టుగా చాలా బాగా ఇచ్చారు. చీరలో బార్డర్ని హైలైట్ చేశారు, మంచి డార్క్ కలర్ ఇచ్చి హైలైట్ చేశారు. శారీలో మాత్రం అంతా గోల్డ్ వీవింగ్ ఇచ్చారండి. ఇది vintage collection అంతే. మనం కట్టుకుంటే పెళ్ళిళ్ళలో ఆ జ్యువెలరీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
అవును,
ఇక ఇప్పుడు ఇదైతే మాత్రం ట్రెండింగ్, మనకి న్యూ కలెక్షన్, యూనిక్గా స్టైలిష్గా ఇచ్చారు శారీని.
ట్రెండింగ్.
మంచి వైన్ కలర్, చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. వీడియోని మీరు అసలు స్కిప్ చేయకండి. కలర్ చీరలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇలా ఈ చీరలు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకొస్తున్నాం కదా. నిజం చెప్పాలంటే నారాయణ రెడ్డి గారు ఒక్కొక్కటి పైన వేసుకుని అలా చెప్పాలను, కానీ నేను పైన వేసుకోవడం ఎందుకు తగ్గించానంటే చాలామంది శుభకార్యాలకు వాడుతూ ఉంటారు కదా, ఊరికూరికి వేసుకోవడం ఎందుకులే అని తగ్గింది. నచ్చిన చీర అయితే వేసేసుకుంటా.
కొత్త శారీకి అదే ఉండదులే మ్యామ్. కొత్త శారీకి అదే ఉండదు.
అంతా బాగున్నాయండి చీరలు. ఎందుకంటే అసలు ఏ చీరకు ఆ చీర మాటలు వెతుక్కోవాల్సి వస్తుంది.
అవును.
బెనారస్ పట్టులో మనం ఎంతసేపు ఆల్ ఓవర్ వీవింగ్, కొద్దిగా బుటీ మారిన స్టైల్ అలా చూసాం. ఇది చూడండి కంప్లీట్ లైట్ వెయిట్ కదా.
మనకి ఇది వచ్చేసి
ఒక మాటలో చెప్పాలంటే బెనారస్ వెళ్ళినా ఇంత కలెక్షన్ దొరకదు.
ఏక్తారా బుట్టి అండి.
ఏక్తారా బుటీ
ఇట్లా డిజైనర్ శారీ, అంటే రెగ్యులర్ కాదు, డిఫరెంట్గా కావాలి అని ఇప్పుడు ఇది 3Dలో ఉంది మనకి.
రెగ్యులర్ కాదు. అంటే డిజైనర్ శారీ పూర్తిగా పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలకి క్లాస్ కనిపించే పట్టు చీర ప్లేస్లో రీప్లేస్ చేయాలంటే ఇది కరెక్ట్గా ఉంటుంది.
3Dలో ఉంది బోర్డర్ కూడా మనకి.
అవును, ఇది అదే చెప్తాను, ఇది చూడగానే పైన వేసుకోవాలనిపించింది, అంత బాగుంది శారీ. బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఇవాళ చూపించేవన్నీ కూడా ఇంకా మీకు ఎక్స్క్లూజివ్ అంతే, ఇంకా మాటలు లేవు అంతే. మీకు నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక కలర్ కదా, ఈ కలర్ నచ్చిందా మీకు?
నాకైతే ఈ కలర్ నచ్చింది మ్యామ్. <chuckles> అంటే మీకు వీడియోలో లైట్గా కనిపించవచ్చు, కానీ ఉల్లిపొట్టు కలర్ వస్తుంది, మంచి కలర్.
<laughs> మంచి కలర్, ఇది కూడా మంచి కలర్.
అవును.
కాకపోతే కొంచెం నాకు అది డార్క్ కలర్ బాగా నచ్చింది, లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు చూసింది ఇది కూడా బార్డర్ మంచి హైలైట్ అవుతుంది.
అవునండి, పెద్ద బోర్డరు, ఈక్వల్ బోర్డర్ వచ్చింది.
బార్డర్ ఇది బాగుంది.
ఇక్కడ ఏంటంటే 3Dలో 3 కలర్స్ చేశారు. ఇక్కడ ఏంటంటే సింగిల్, మనకి సింగిల్ స్టెప్ వేసుకున్న చాలా గ్రాండ్గా ఉంటుంది, పెద్ద బోర్డరు.
సింగిల్ స్టెప్ వేసినా లుక్ కూడా చాలా బాగా కనిపిస్తుంది.
అవును
పెద్ద జ్యువెలరీ ఎక్కర్లా, ఒక టెంపుల్ జ్యువెలరీ ఏదైనా ఒకటి వేసేసుకుంటే సరిపోతుంది అంతే.
అవును,
చాలా బాగుందండి. పైగా లైట్ వెయిట్ కూడా,
లైట్ వెయిట్. ఇంకా ప్యూరిటీ పెరిగిన కొద్దిగా లైట్ వెయిటే వస్తుంది.
లైట్ వెయిట్కి వచ్చేస్తుంది. అసలు ఇదెంత బాగుందండి కదా, silver and gold plus double colour sari మీకు.
1 by 1 double colour కలనేత, పింక్ అండ్ ఆరెంజ్ కలర్ కలనేత.
కలనేత, అలా కలనేత ప్లస్ చిన్న బార్డర్ అండి. మళ్ళీ మనకి బెనారసి చిన్న బార్డర్, చాలా చాలా బాగుంది. ఇది అమ్మాయిలకి తీసుకోవచ్చు, పెళ్లి కూతురికి అట్లా మీరు ఒక పట్టు చీర.
అవును,
అందుకే స్టోర్ని ఒకసారి మీరు విజిట్ చేయండి. ఇందులో మరొక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. రాయల్ బ్లూ కాదు, dark navy blue, navy blue.
నా navy blue.
Beautiful saris అండి. బెనారసీ పట్టులో ఇంత కలెక్షన్ అయితే మీకు ఎక్కడా లేవు. ఇంకొకటి ఏంటంటే డిజైనర్ స్టూడియో మీద మనకు తక్కువ ధరకు వస్తాయి.
ఇది టిష్యూ వేసేసారులే కానీ దీన్ని ఈ బ్యాచ్లోది కాదు, కానీ టిష్యూ.
ఇది ఇంకా అచ్చా, కాకపోయినా అద్భుతంగా ఉంది చీర కదా.
అవునండి, పైతానీ టిష్యూ,
పైతని వీవింగ్ తోటి టిష్యూ పట్టు.
టిష్యూ పట్టు బెనారస్దే, కానీ ఆ స్టైల్ బోర్డర్.
వాటిలో ఇది అనవసరం కలిసి వచ్చిందని ఆవిడ అనుకుంటున్నారు, కానీ నేనైతే చాలా బాగుందని అంటాను.
<chuckles>
బ్యూటిఫుల్ శారీ.
అంటే ఈ కలెక్షన్ ఇంకొకసారి చూపిద్దామని అంతే, అంతమించి ఏమీ లేదు.
బ్లౌజ్ బ్రొకెడ్. అంతే అంతే.
అది ఇది క్లబ్ చేయటం ఎందుకు, దేనికి దానికే డిఫరెంట్గా పెడదామని. ఇంత different saris plus beautiful designs మీకు ఇంకెక్కడా దొరకవండి. చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్. ఇక మీదే ఆలస్యం, మీకు ఏమనిపించిందో మాకు వీడియో ద్వారా కూడా తెలియచేయండి. వీడియో కింద కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేస్తే ఆ కమెంట్ని బట్టి మాకు అరే ఎలాంటి చీర ఎలా అనిపించింది అనేది తెలుస్తుంది. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది ఇంకా ఎక్స్క్లూజివ్ అండి, లెహరియా డిజైన్ స్టైల్లో అసలు ఎంత బాగుందంటే
లెహరియా డిజైన్ స్కర్ట్ స్టైల్లో మనకి కట్ వర్క్ స్టైల్లో డిజైన్ ఇచ్చారు.
చాలా బాగా, ఏదో నెక్లెస్ లాంగ్ హారాల డిజైన్ స్టైల్లో చాలా బాగా ఇచ్చారు. బ్యూటిఫుల్ అండి, ఇంకా మాటలు లేవు. కల్నేత కొంచెం మనకి పీచుకి ఎల్లో మిక్స్ అవుతూ ఉన్న, అంటే ఆ రెండు దారాలతోటి వీవ్ చేశారు.
పీచ్ ఎల్లో మిక్స్. పళ్ళు కూడా బాగా ఇచ్చారు మ్యామ్.
బ్యూటిఫుల్ శారీ,
మనకి ఫ్లవర్ దీనిలో ఇచ్చిన మోటివ్ ఏదో తీసుకొని పళ్ళు కూడా చాలా ఇచ్చారు.
పళ్ళులో ఇచ్చారు. బ్యూటిఫుల్ శారీ అండి. ఇంకా అలా ఏ చీరకు ఆ చీర అంతే, స్పెషల్ కలెక్షన్. ఇది మన కాన్వెంట్ బ్లూ, చాలా బాగుంది.
కాన్వెంట్ బ్లూ మీరు చెప్తేనే నాకు గుర్తొస్తుంది కాన్వెంట్ బ్లూ అని.
<laughs> అంటే సాధారణంగా యూనిఫామ్ అప్పట్లో కాన్వెంట్ల వాళ్ళు ఇదే వేసేవారు, ఇంకా అంతమించి మళ్ళీ కలర్ వచ్చేది కాదు.
అప్పట్లో ఇదే వేసేవారు.
ఇప్పుడు అన్ని రకాల కలర్స్ వచ్చాయి, అందుకోసం దీనికి కాన్వెంట్ బ్లూ అని పేరు పెట్టేశారు. ఇది కూడా క్రీపర్ డిజైన్లో సింపుల్గా అలా ఉంది.
మీనాకారి.
మీనాకారి అక్కడక్కడ వచ్చింది, కానీ కలర్ కోసం మీరు ఈ చీర తీసుకోవచ్చండి. ఇక ఇదైతే బ్యూటిఫుల్, ఇంకా అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది కదా.
మీరు రాగానే అన్నారు ఈ చీర భలే ఉందని.
మిడిల్లో ఇచ్చిన మీనాకారి వీవింగ్ హైలైట్ చేస్తుంది శారీని.
అవును,
అలాగే బార్డర్ రెండు వైపులా కూడా మంచి సిల్వర్ బార్డర్, కొలుకుల బార్డర్ స్టైల్లో ఇచ్చారండి. కలర్ కూడా చాలా బాగుందండి.
లైట్ గోల్డే మ్యామ్, సిల్వర్ కాదు ఇది, లైట్ గోల్డ్.
లైట్ గోల్డ్, అంటే అంత సిల్వరు కాదు గోల్డ్ కాదు అన్నట్టుగా అట్లా ఇచ్చారు.
గోల్డ్ కాదు, లైట్ గోల్డ్.
చాలా బాగుందండి శారీ. మీకు నచ్చితే పిక్ తీసేసుకోండి వెంటనే మాత్రం మీరు మాట, ఎందుకంటే ఇవి ఉండవు తొందరగా, వాళ్ళ లైవ్ స్టార్ట్ చేస్తే అయిపోతాయి. సో అందుకోసమని మన వాళ్ళు ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఎక్సలెంట్ కదా,
ఈ డిజైన్ అయితే దగ్గరగా చూపించమ్మా, ఎంత బాగుందంటే.
ఎక్సలెంట్ డిజైన్ అండి. మీనాకారి వీవింగ్, ఎల్లో, పిస్తా గ్రీన్, పింక్ అలా ఇచ్చారు.
డిజైన్ కూడా కొత్తగా ఉంది. క్రీపర్ని ఒకటి అటు ఒకటి ఇటు తీసుకున్నారు ఆల్టర్నేటివ్గా.
బ్యూటిఫుల్ అండి, అసలు ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
టొమాటో రెడ్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చే రాణి పింక్ అయితే ఇంకా అసలు మాటలు లేవు, ఎక్స్క్లూజివ్ అంతే. ఇంత కలెక్షన్ మీకు ఇంకెక్కడ దొరకదని నేను చెప్తానండి. అంటే ఓపికగా మీరు తిరగద్దు, ఇంత కలెక్షన్ మనకి చెప్పాను కదా. సత్యభామ డిజైనర్ వీవ్స్లో క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా చాలా చాలా ఉంటాయండి. ఒక 100 శారీస్ రెడీగా అయితే ఉన్నాయి అంతే.
అవునండి.
ఇంకా అది కూడా ఎక్స్క్లూజివ్ డిజైన్స్. మన రెగ్యులర్ లాగా ఇలా మీనాకారి బుటీలు లేకపోతే ఒకటే ఆల్ ఓవర్ వీవింగ్ కానే కాదు, ఏ చీరకు ఆ చీర స్పెషల్.
మొన్న 100 శారీస్ అన్నందుకు ఒక కస్టమర్ వచ్చారు.
ఇది ఎంత బాగుంది కదా ఇది.
మీరు ఏదో 200 చీరలు అన్నారు, 100 చీరలు అన్నారు మేడం, నాగశ్రీ మ్యామ్ 100 చీరలు ఉన్నాయన్నారు, ఇవేనా చూపిస్తారు? 100 చూపించండి.
అమ్మా టెస్ట్ చేశారు.
అసలు అట్లా అడుగుతున్నారు. ఇవే మీరు ఏంటి ఒక 20 చీరలే చూపిస్తారు, వాళ్ళకి ఏం కావాలో అయ్యే చూపిస్తాం కదా, అవే ఉండవు కదండి.
ఓ అంటే 100 అంటే 100 చూపించలేరండి.
సో
నేను చెప్పేది ఇవి రెడీగా 100 అయితే ఉన్నాయి. 100లో ఈ బార్డర్ ఉన్నాయి, ఇంకో బార్డర్ ఉన్నాయి, ఇంకో బార్డర్ ఉన్నాయి. మీరు ఎలా అనుకుంటే ఆ ప్రకారంగా మీరు పర్చేజ్ చేసుకుంటారు.
వెళ్ళొచ్చు. అది కాక ఇవే వాళ్ళు ఎప్పుడో 4 రోజులకి వారాంతరం
వీడియో అప్పుడు చెప్పాను అంటే వీడియో రిలీజ్ అయ్యే టైంకి 100 ఉన్నాయి. వీడియో రిలీజ్ అయ్యాక ఎన్ని ఉంటాయో చెప్పలేము.
ఎన్ని ఉంటాయో చెప్పలేం కదా.
అది అంతే తప్ప వచ్చి 100 చూపించినట్టు చూపించలేరు వాళ్ళు. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో అబద్ధం ఏం లేదు. మీ ఎదురుగుండానే ఇప్పుడు 50 శారీస్ అయ్యాయి, ఇంకో 50 ఉన్నాయి.
అవునండి.
మాకు డ్యూరేషన్ గురించి మేము ఎక్కువ తీయట్లేదు అంతే. మీరు వీడియో చూస్తారా, గంటన్నర 100 చూపించేస్తాం హాయిగా.
చూపించేస్తాం.
ఇది ఎక్స్క్లూజివ్ మేడం కదా.
ఎక్స్క్లూజివ్ అండి. పైతాని మనకి మొత్తం మీనాకరీ.
పైతని వచ్చింది, అసలు వీవింగ్ కూడా మునియా బుట్టితోటి అద్భుతమైన శారీ.
అసలు ఫ్యాబ్రిక్ చూడండి మ్యామ్, అసలు ఫ్యాబ్రిక్ పట్టు కూడా ఎంత లైట్, ఇంత మీనాకారి వచ్చినా ఎంత లైట్ ఉందో సారీ, ఎందుకంటే క్వాలిటీ పట్టు.
లైట్ చాలా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఇందులో మరొక కలర్ ఉంది, నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది. పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ తోటి వచ్చింది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ అండి. ఇందులో పేపర్ తీసేస్తే ఇంకా లైట్ వెయిట్ కదా.
ఇంకా లైట్ వెయిట్. అవును
అసలు ఎంత బాగుందో శారీ. ఇంకా ఇవన్నీ కూడా పార్టీ అంటే హై ఎండ్ అండి, ఇక మనకి ఫంక్షన్స్లో కట్టుకునే శారీస్. ఇది కూడా చాలా బాగుంది. అంటే కంచి పట్టు తర్వాత ఇంకొక మంచి పట్టు అని అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు మీరు. ఇది కూడా ఏంటంటే ఒక తరాలు ఉంటుంది, ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు అలా మీరు కట్టుకుని మీకు బోరు కొట్టేసిన తర్వాత మీ పిల్లలకి ఇవ్వచ్చు అటువంటి శారీ.
అవును.
ఇది పూర్తిగా ఎక్స్క్లూజివ్.
ఇప్పుడు బాగా ట్రెండ్ కూడా ఉంది, పెద్దోళ్ళ చీరలు పెళ్ళిళ్ళకి కట్టడం అట్లా బాగా ట్రెండ్ స్టార్ట్ అయింది, అలా కూడా యూజ్ చేయొచ్చు.
అంతే కదా, ఇప్పుడు ఫ్యాషన్ అయింది. అవునవును. ఇది కూడా అసలు వాళ్ళు బెనారసీ వాళ్ళు మన వాళ్ళు ఎవరు తీసుకురారండి. నేను ఫ్రాంక్గా చెప్పేస్తున్నా, ఇటువంటి డిజైన్స్ ఇంత కాస్ట్లీలో ఉన్న శారీస్ ఇలాంటివి రావు. ఎక్కడో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బెనారస్ చీరలే సేల్ చేసేవాళ్ళు కొన్ని కొన్ని చోట్ల దొరుకుతాయి తప్పితే ఇంత కలెక్షన్ అయితే దొరకదండి. మీకు బెనారస్ పట్టులో కంప్లీట్ బెనారస్ ఎక్తారా అయితే 8 ప్లేలో అలా కావాలనుకుంటే మాత్రం మీరు సత్యభామ డిజైనర్ వీవ్స్ని విజిట్ చేయండి. నేను ఇది నా కళ్ళతో శారీస్ చూసి నేను మీకు చెప్తున్నమాట అంతే. ఇంక మళ్ళీ మళ్ళీ మార్కెట్లో తిరిగి మీరు అలసిపోవటం అనవసరం. ఎక్కడ లేవు, నేను చేస్తున్న షూటింగ్స్ ఇన్ని చేస్తాను కదా, ఇంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఇంకెక్కడా లేదు. ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ కదా, కలర్ కాంబినేషన్ బాగుంది.
కలర్ బాగుంది, ఎవరికైనా సెట్ అయ్యిద్ది కలర్.
అంటే రిచ్ రిచ్ లుక్లో ఉంది.
అవును
ఇంకా కడితే ఆ చీర అంత రిచ్ లుక్ కనిపిస్తుంది అంతే, అంత బాగున్నాయండి.
అవును
నెక్స్ట్ ఇంకా శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా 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 బాగుందండి. నిజం చెప్పాలంటే అస్మాను కోడలు కూతురా అని అనకండి, ఇద్దరికి చిరోటి కొనిపెట్టాలి ఉంది.
అవును. మీ కోడలికైతే ఈ కలర్ చాలా బాగుంటుంది.
నాకు అంత బాగా నచ్చింది ఇద్దరికీ కూడా. ఎందుకంటే మళ్ళీ దొరుకుతాయో దొరకవో మనం చెప్పలేం. ఆ నచ్చినప్పుడే మన పిల్లలకి అలా సెట్ చేసి పెట్టేస్తే వాళ్ళు అలా కట్టుకుంటారండి. అంత బాగా నచ్చాయి నాకు శారీస్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి. ఈ బ్రేక్లో చాలా విషయాలు మాట్లాడానండి. మా అమ్మాయికి వీడియో చూపిస్తాను, నచ్చిన కలర్ మాత్రం వెంటనే పెట్టేయండి అన్న, ఎందుకంటే అంత బాగా నచ్చాయి పిల్లలకి.
చిన్న చిన్నవి ఎప్పుడూ కొంటాం, ఇలాంటివి దొరకాలి అంటే కొంచెం కష్టపడాలి.
అది కూడా ఇన్ని కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు మనం డార్క్స్ చూసాం, పేస్టల్స్ చూసాం, డిఫరెంట్ కాంబినేషన్స్ చూస్తున్నాం.
అవును. సాధారణంగా నేను మామూలుగా కంచిపట్లు ఇంకా వాళ్ళు కట్టర్లేండి, పెళ్ళిళ్ళు అయిపోయి కూడా వాళ్ళ విసుగు. ఈ బెనారస్ అయితే ఏంటంటే ఇప్పుడు యూఎస్లో ట్రెండింగ్లో ఉంది. మా అమ్మాయి కూడా మొన్న అడిగింది బెనారస్ పట్టులో నాకు ఇవి ట్రెండింగ్ అంటే I mean వాళ్ళు ఎక్కువగా ఏదో ఒక ఫంక్షన్లో కట్టడము, లేదంటే మన ఏదైనా పెళ్ళిళ్ళలో కట్టడం అలా చేస్తున్నారు. ఏ చీరకు ఆ చీర చాలా బాగుంటున్నాయండి. నేను మా అమ్మాయికి అదే చెప్తున్నాను, వీడియో చూసుకో, నీకు నచ్చేసింది తీసుకుంది అని చెప్పి నేను ఎప్పుడు చెప్తుంటా. కానీ ఇది మాత్రం మిస్ అవ్వనివ్వను నారాయణ గారు, అంత బాగున్నాయి.
అవును.
నెక్స్ట్ మనం ఇంకా చీరలోకి వెళ్ళిపోదాం. ఇది అద్భుతం అసలు కదా, ఇది కూడా అంటే డార్క్ కాకుండా మిడిల్లో పేస్టల్.
అవునండి. ఏ కలర్కి ఆ కలరే.
అసలు ఈ బార్డర్ వచ్చినవైతే మిస్ చేయొద్దండి కదా, చాలా కొట్టొచ్చినట్టున్నాయి చీరలు.
పేస్టల్. చాలా పెద్ద బోర్డర్స్ వచ్చాయి మ్యామ్. కొట్టొచ్చు.
అదే కొంచెం హైట్ ఉన్న వాళ్ళైతే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
నెక్స్ట్ బా ఏమైనా చీర అసలు కదా, బ్యూటిఫుల్ శారీ.
ఈ డిజైన్ చూడండి మ్యామ్, నాకు బాగా నచ్చి వీవర్ని అయితే దీనిలో కలర్స్ కూడా అడిగాను, నెక్స్ట్ టైం ఇస్తా అన్నాడు. ఎందుకంటే అంత మంచి, నేనే ఇప్పుడు వరకు చూడలేదు ఈ డిజైన్, అంత బాగుంది. సిల్వర్ వచ్చి వీవింగ్ బాగుంది.
వీవింగ్ బాగుంది. ఇప్పుడు బెనారస్ పట్టు చీరలు అన్ని చోట్ల చూస్తాము, కానీ ఇప్పుడు మనం ఇక్కడ చూసిన శారీస్ ఇంతవరకు నేను చూసిన దాన్ని బట్టి చెప్తున్నానండి, డిజైన్స్ అద్భుతం.
అవునండి,
ఏ వీవింగ్ ఆ వీవింగ్ అద్భుతం. ఇది ఎంత బాగుంది అసలు కదా.
అవునండి. ఈ శారీ వచ్చేసి మనం అంటే ఆన్లైన్లో తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి కొంచెం డీటెయిల్గా చూపిద్దాము. మనకి పళ్ళులో ఇలా స్టార్ట్ అయింది కదా ఈ డిజైను, ఇది ఒక డిజైనర్ శారీ, క్రాస్గా ఎండ్ వరకు తగ్గుతూ వచ్చింది.
అవునండి. క్రాస్గా చివరి వరకు తగ్గుతూ వెళ్తుందేమో. వావ్,
పట్టు అయితే అసలు ఎలా బాగుంత బాగుందో.
బ్యూటిఫుల్ అండి. బెనారసీ పట్టు అంటే అలాంటివి మేము రొటీన్ అయ్యాం వద్దనుకుంటే ఇలా వెళ్ళచ్చు.
వెళ్ళొచ్చు. ఇలా డిజైనర్ కావాలి అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు.
అద్భుతమైన సారీ, పూర్తి డిజైనర్ శారీ అండి, కడితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక డిజైనర్ శారీ, ఇది ఇంతకంటే అద్భుతంగా ఉంది. ఎందుకంటే బార్డర్లో మనకి మీనాకారీతో పాటు థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
ఇది ఎక్స్క్లూజివ్ అండి. మామూలుగా మ్యాక్సిమంగా ఇది పెట్టాలి అంటే కొంచెం ధైర్యం కూడా కావాలి, ఎందుకంటే తొందరగా అందరూ పెట్టలేరు, అంటే అంత కాస్ట్ కూడా ఉంటుంది ఇది.
ఓ అవునా, టేస్ట్ ఉన్న వాళ్ళు కడతారు అంతే.
టేస్ట్ ఉన్న వాళ్ళు దానికంటే మాకు కనెక్ట్ అయిన వాళ్ళు ఎలా ఉన్నారు అంటే ఏది బెస్ట్ వస్తుంది, ఏది కొత్త డిజైన్ వస్తుంది, మాకు అదే కావాలి, మీకు రేట్తో సంబంధం లేదు అది.
చాలా బాగుంది. అది మరి అటువంటప్పుడు వారికి చాలా బాగా నచ్చే శారీ అండి ఇది కదా, బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది.
అవునండి.
మీకు ఇది నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సింగిల్ అంతే, అద్భుతమైన శారీ.
సింగిల్ అంతే.
ఇంక అసలు లైన్స్ అవి ఉండి చాలా అంటే చాలా బాగుందండి.
ఇది ఎక్స్క్లూజివ్ డిజైను.
అంటే వీవింగ్ బాగా గాడిగా ఇష్టపడరు చాలామంది, అటువంటి వారికి ఇది ఎక్స్క్లూజివ్ శారీ.
అవునండి.
నెక్స్ట్ రెడ్ అండి, ఇంకంతే. ఇంకా పెళ్ళిళ్ళకి వాళ్ళు ఉత్తరాది వాళ్ళు కట్టే హై పట్టు చీర. ఇప్పుడు మనం ఒక 50-60 వేలు పెట్టేసి మనం ఎలా కొనేస్తామో కంచి పట్టు, ఆ టైపు శారీ అండి.
అవి తెచ్చేసాను.
మీనాకారి వీవింగ్ తోటి అద్భుతంగా ఉంది ఈ చీర.
అవును.
అసలు మనం లాస్ట్ టైం చూసిన కలెక్షన్ మీద ఇంకా బాగుందండి కదా. ఇందులో మరో కలర్ ఉందా?
ఉన్నాయి.
ఇందులో మరొక కలర్ ఉందండి.
కాంట్రాస్ట్లో ఫస్ట్ చూపెట్టి.
అచ్చా ఓకేనండి. ఇంకా బార్డర్స్ వస్తున్నాయి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, మీరు వీడియోని స్కిప్ చేయకండి. డిజైన్ తోటి ఉన్నవి ఒక ఎత్తు నారాయణ రెడ్డి గారు. ఇంకొకటి ఏంటంటే కాంట్రాస్ట్ బార్డర్ తోటి వచ్చిన ఒక ఎత్తు.
అవును, పెద్ద బోర్డర్స్ మళ్ళీ అది.
రెండు బెనారస్ కళ్ళు మూసుకుని తీసుకొచ్చాను. అంటే మీ ఇంట్లో ఒకేషన్ బట్టి నేను ఏదో మిమ్మల్ని తీసేసుకోమని నేను చెప్పట్లేదు, కానీ తీసుకునే ఆలోచన మీకు ఉంటే మాత్రం ఇది ఒకటి వెళ్ళండి ఖచ్చితంగా.
మనకి ఎంతవరకు అవసరం, మనకి ఈ ఫంక్షన్కి 13,000 కావాలా, 40,000 కావాలా, మీ అవసరాన్ని బట్టి తీసుకోండి, పర్వాలేదు.
అంతే. కానీ వెళ్తే మాత్రం మీరు ఇది ఒకటి ప్లాన్ చేసుకోవచ్చు, ఇంకొకటి మామూలు వీవింగ్ స్టైల్ అది ఒకటి ప్లాన్ చేసుకోవచ్చు.
అవును
ఇవి చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి శారీస్ ఇవి. అందులోకి ప్యూర్ వచ్చేసాయేమో, ఇంకా హై క్వాలిటీ ఏమో, ఈ బార్డర్ ఎలివేట్ అవుతుంది బాగా.
అవును అవునండి. Pure zari, pure silk, 8 ply saris.
8+ sari అద్భుతం. నెక్స్ట్ అండి, అబ్బా లైట్ కలర్. మా అమ్మాయి లాంటి వాళ్ళకి డార్క్ వద్దు, నాకు లైట్. మా కోళ్ళు అయితే నాకు తెలిసి డార్క్ కలర్సే కొనుక్కుంటుంది, మా అమ్మాయి అయితే లైట్ కలర్ అడుగుతుంది. అలా అటువంటి వారికి లైట్ కలర్.
అవును, మంచి పింక్కి డార్క్ లావెండర్.
లావెండర్ అద్భుతంగా ఉందండి,
అసలు ఈ బ్లౌజ్ చూడండి మ్యామ్ ఎంత బాగుంది, మషు బోర్డర్ వచ్చి అసలు ఎంత క్లాసీగా ఉందో సార్.
బ్యూటిఫుల్ అండి. ఇంకా ఏ చీరకు ఆ చీర ఎక్స్క్లూజివ్ అని చెప్పచ్చు అంతే. ఇంత కలెక్షన్ అనేది మీకు కష్టమేనండి, నేనైతే ఫ్రాంక్గా చెప్పేస్తున్నా, నేను ఎక్కడా చేయలేదు కూడా. డైరెక్ట్ బెనారసీ వాళ్ళ దగ్గర కూడా చేయలేదు. ఇంకెంత మించి మన స్టోర్ పేర్లు చెప్పకూడదు, కానీ డైరెక్ట్ బెనారసీ వాళ్ళ దగ్గర కూడా ఈ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ లేదండి, కలర్స్ కూడా లేవు అంతే.
ఇంకేం చెప్తాం. అవును
మీరు కనుక ఇట్లా కొత్త డిజైన్స్ కావాలి అనుకుంటే సత్యభామ డిజైనర్ వేవ్స్కి రండి. ఎవరు ఎటువంటి శారీ తీసుకున్నారు కూడా నాకు ఒకసారి చెప్పండి. నాకు కొన్ని కొన్ని చీరలు చూస్తే ఖచ్చితంగా ఇది ఇష్టపడి తీసుకుంటారు అని అనిపించేసిందండి నా మనసుకి.
అవును అవును.
ఇది ఇంకా ఎక్స్క్లూజివ్ కదా.
ఇది ఒక డిఫరెంట్ డిజైనర్ శారీ మ్యామ్. దీనిలో ఇంకా ట్రై చేస్తున్నాం మేము ఇంకా వీవర్ ద్వారా.
ఇది ఏంటంటే రిసెప్షన్ మనం ఫంక్షన్ తీసుకోవచ్చు, మనం కావాలి ఒక కాస్ట్లీ పెట్టుకుని ఎవరి ఫంక్షన్కైనా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు అనుకునే వారికి స్పెషల్ శారీ అండి ఇది.
ఇది ఒకసారి మొత్తం ఇలా ఓపెన్ చేద్దాము. Special sari, designer sari.
special
మ్యాక్సిమంగా designer studios వాళ్ళు మాత్రమే పెట్టడానికి ఇష్టపడతారు, ఎందుకంటే ధైర్యం చేయాలి కాబట్టి.
చెయ్యాలి. అవును, ఎంత బాగుందండి అసలు. మీనాకారి వీవింగ్ లోపల వైపు మేము చూపించింది, ఇది బయట వైపు చూడండి, రెండు ఆల్మోస్ట్ ఒకలానే ఉన్నాయి.
మొత్తం లోపల వైపు చూపిస్తున్నాము, సిల్వర్ తోటి ఒకలాగే ఉంది.
మంచి ఎల్లో
ఇదైతే మళ్ళీ మళ్ళీ కూడా రాదండి, ఎక్స్క్లూజివ్ శారీ.
రాదు ఇంకా అంతే.
కావాలి అంటే ఇలా తీసేసి.
నచ్చిన వారు మాత్రం తీసేసుకోవడమే, అంత అద్భుతంగా ఉంది చీర.
అవును
నెక్స్ట్ మంచి రెడ్, రెడ్లో మనకి రెగ్యులర్ డిజైన్. ఇది మళ్ళీ మనకి 13లో వస్తుంది, 15లో వస్తుంది, 20లో వస్తుంది, 40లో కూడా వస్తుంది.
అవునండి,
కాకపోతే ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది చేంజ్ అవుతుంది అంతే.
చేంజ్ అవుతుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టులో సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఉన్న కలెక్షన్ నేను ఇంకెక్కడా కూడా షూట్ చేయలేదు. ఒక మాటలో చెప్పాలంటే బెనారస్ వెళ్ళినప్పుడు చూసినా కూడా నాకు ఇంత కలెక్షన్ చూపించలేదు. అంత కలెక్షన్ అయితే ఎక్స్క్లూజివ్గా ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే చాలా మంచిది. ఇది స్కాల బోర్డర్ స్టైల్లో వచ్చింది కదా, చాలా బాగుంది.
అవునండి.
కలర్ కూడా చాలా బాగుంది. వీటికి ఏం చేశారంటే నేను 2-3 సార్లు అక్కడ అట్లాంటాలో వెళ్ళినప్పుడు తంజావూరు పెయింట్ బ్లౌజ్ వేశారు. దాంతో ఇంక అసలు ఆ జ్యువెలరీ వేసుకుని ఆ బ్లౌజ్ వేసేటప్పటికి లక్ష్మీదేవిలా ఉన్నారండి వాళ్ళు. నిజంగా కంచిపట్టుకి ఒక అసలు సరిపోదన్న ఒక అలా అంత మాట అంటే కంచిపట్టు తీసి పడేసారని మాత్రం మీరు అనొద్దు, సరిపోయేది ఆ చీరకి
అయి అన్నిటికీ కట్టలేమండి. బెనారస్ అయితే చిన్న చిన్న వాటికి కూడా కట్టొచ్చు.
కట్టచ్చు. ఇది ఇంకా బ్లాక్ లవర్స్కి అయితే పండగ.
చాలా.
నాకు తర్వాత చెవిలో ధర చెప్పండి, ఆలోచిస్తా, అంత బాగుంది.
అలాగే. మీరు బ్లాక్ తీసుకోరు కదా!
ఏంటంటే డిజైన్ తీసుకోను కానీ అద్భుతంగా ఉంది చీర అయితే,
అవును. ఒక ఫ్లూట్ లాగా తీసుకొచ్చారు దీన్ని. చాలా బావుంది.
చాలా బాగుంది. ఫ్లూట్ డిజైన్ ఇచ్చారు, మీనాకారి వీవింగ్. అసలు మాస్టర్స్ అంతా కూడా, వీవర్స్ అంతా కూడా మాస్టర్స్ అండి. ఇందులో ఎన్నో డిగ్రీలు చేసేసిన వాళ్ళ కింద అంటే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు కాబట్టి ఇంత అద్భుతంగా వచ్చాయి.
అవునవును. అవునండి. మొత్తం కడువాతో వచ్చి అట్లా.
ఇంత ఓపికగా ఒక్కొక్క చీర ఎక్స్ప్లెయిన్ చేయడానికి గల కారణం ఏంటంటే ఇవి ఎక్స్ప్లెయిన్ చెయ్యాలంతే, ఇంక మామూలు చీరలా చూపించేస్తే వాటికి విలువ ఉండదండి, అంతే. బా ఇది అసలు చూపు తిప్పుకోలేనంత అద్భుతంగా ఉంది చీర.
హుహు.
మంచి రెడ్ ఫ్లోరల్ డిజైన్ వచ్చి మీనాకారి వీవింగ్ అండి. ప్లస్ బార్డర్లో కూడా చాలా అద్భుతంగా వచ్చింది, మునియా బుట్టి స్టైల్లో. పళ్ళు మేడం కదా, పళ్ళు అంతా కూడా అసలు కొన్ని కొన్ని మనం వెళ్ళినప్పుడు తాజ్ మహల్కి అది వెళ్ళి కొన్ని గోడల మీద డిజైన్ ఉంటుంది చూస్తారా, ఆ స్టైల్లో ఆరబిక్ డిజైన్ ఆ స్టైల్లో తీసుకొచ్చారు.
అవును. మొత్తం మీనాకారి. ఆ! అరబిక్ డిజైన్స్ అంటారు. ఆ! స్టైల్.
బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇంత కలెక్షన్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఎక్కడా కూడా లేదు. బెనారస్లో కూడా నేను ఇంత కలెక్షన్ చూడలేదండి. అఫ్కోర్స్ మేము వెళ్ళి చూసి వచ్చామనేవారు ఉన్నారు, అది పక్కన పెడితే మిగిలిన వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. సిటీలో కూడా నేను చేసిన చాలా స్టోర్స్ మీకు తెలుసు, ఎక్కడా కూడా ఇంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్ లేదు. ఓపెన్గానే చెప్పేస్తున్నాను నేను. సో మీకు నచ్చితే అంటే ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ అండి. మామూలుగానే స్టోర్లో మనకు 30 నుంచి 40, 45 వరకు, 50 వరకు కూడా ఉన్నాయి. సో మీరు ఎలా బడ్జెట్ అనుకుంటే అలా మీరు చక్కగా తీసుకోవచ్చు. కానీ ఈ వీడియోలో చూపించిన ఎక్స్క్లూజివ్ అయితే ఇంకెక్కడా లేవు. 13 to 20 లోపల అయితే మీకు మామూలుగా అన్ని చోట్ల కూడా దొరుకుతూ ఉంటాయి, మీ ఇష్టం అది. ఇంకా అవి ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు చూపించిన ఎక్స్క్లూజివ్ అయితే ఇంకెక్కడా లేవు. చాలా చాలా బాగున్నాయి. ఇంక మీది ఆలస్యం, మీరు తీసుకుని నచ్చితే మాత్రం కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలాగే వీడియోలో కలెక్షన్ కూడా ఏమనిపించింది అనేది కూడా నాకు మీరు కమెంట్ రూపంలో తెలియచేయండి.
నెక్స్ట్ కూడా మన ఛానెల్‌లో ఎప్పుడు చేయని శారీస్ చూపిస్తాను.
అవునా, సస్పెన్స్ అయితే వెయిట్ చేస్తూనే ఉండండి.
సస్పెన్స్.
నిజంగా సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి కూడా మనం అన్ని ఎక్స్క్లూజివ్గానే, లాస్ట్ టైం కూడా ఎంతో ఎక్స్క్లూజివ్.
అవునండి.
అందరూ కూడా ఏమన్నారంటే మీరు కమెంట్స్ చదివారో లేదు, ఇక ఐఫీస్ట్ అనే పెట్టారు.
హ్మ్.
సో అలా ఎక్స్క్లూజివ్ శారీసే వస్తున్నాయండి మనకి. రెగ్యులర్ చీరలు అంటే మీకు ఉంటాయి, టస్సర్లు ఇవన్నీ ఉంటాయి, కానీ అందులో ఎక్స్క్లూజివ్ ఉంటాయి. సో మరి ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీకు ఉపయోగపడకపోయినా ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది. గ్రూప్స్ ఉంటాయి కాబట్టి గ్రూప్స్లో మీరు అప్లోడ్ చేస్తే వీడియో ఇక నచ్చిన వారికి మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు.
మాది కూడా లైవ్ ఉంటుంది మ్యామ్, చెప్పండి.
వీరిది కూడా లైవ్ ఉంటుందండి.
డైలీ లైవ్ ఉంటుందండి.
సత్యభామ డిజైనర్ వీవ్స్ వారిది ప్రతిరోజు కూడా ఈవినింగ్ 4 to 5
లేదండి, 3 నుంచి 4 వరకు.
3 నుంచి 4 వరకు కూడా ప్రతిరోజు లైవ్ ఉంటుందండి. అయితే లైవ్లో ఏదో చిన్న చీరలు చిలక చీరలు అన్నట్టు కాకుండా అన్ని ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. ఒకవేళ మన దాంట్లో మిస్ అయిన శారీస్ ఉంటే మీరు ఆ లైవ్లో కూడా చూసుకుని ఫాలో అవ్వండి. నేను కూడా అప్పుడప్పుడు జాయిన్ అవుతూ ఉంటాను. నేను పెడుతున్నప్పుడు ఇప్పుడు భలే మంచి మంచి చీరలు చూపిస్తూ ఉంటారు.
<chuckles>
సో మీరు కూడా చూడండి, మీకు ఏదైనా నచ్చితే అలాగ కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు.
అవునండి.
Thank you so much అండి.